హాయ్ అండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు మనకు ఎంతో పుణ్యమైన రోజండి. తొలి ఏకాదశి ప్రారంభం అండి. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశినే మనం తొలి ఏకాదశి అంటామండి. ఈ రోజు నుంచి మన తెలుగు పండగలన్నీ ప్రారంభమవుతాయండి. ఎంతో ఆహ్లాదంగా, ఉత్సాహంగా మన తెలుగు వారి పండగలన్నీ ప్రారంభమయ్యి ఇంట్లో నిత్యం దీపారాధనలతో ఉంటూ ఆహ్లాదంగా కనిపిస్తూ పూజలు ఇవన్నీ చేస్తూ మన జీవితంలో ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనకి ఈ ప్రారంభం అనేది మొదలవుతుందండి. తొలి ఏకాదశి కేవలం వెంకటేశ్వర స్వామికే కాదండి, మనకి మహాశివుడికి కూడా ఎంతో ఇష్టమైన రోజు ఏకాదశి అంటే. ఏకాదశి నాడు ఉదయం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తారండి. సాయంత్రం పూట మహాశివుడికి రౌద్రం చదువుతారండి. చాలా మంది వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు బట్టి పూజలు అనేవి చేసుకుంటూ ఉంటామండి. ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రపరచుకుని దేవుడు గదంతా చక్కగా అలంకరించుకుని ధూప దీపాలతో నిత్యం మనం పూజిస్తూ ఆ స్వామిని ఎంతో ఆహ్లాదంగా పూజ చేసుకుంటూ ఈరోజు అనేది ప్రారంభం చేస్తామండి. సూర్యోదయానికి ముందే మనం నిద్రలేచి ఇవన్నీ చేసుకోగలిగితే ఆ రోజంతా ఇంకా బాగుంటుందండి. చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుందండి. ఈరోజు మనం పిండితో దీపాలు, రకరకాల నైవేద్యాలు సమర్పించుకుంటామండి స్వామివారికి. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున ఉపవాసం అనేది చేస్తూ ఉంటామండి. నిలారాలు ఉంటూ ఉంటారు. ప్రతి ఏకాదశికి కూడా ఉపవాసం చేసే వాళ్ళు చాలామందే ఉన్నారండి. స్వామివారి ఆశీర్వాదాలు పొందటానికై, అనేక ఆరోగ్య సమస్యలు తొలగించుకోవటానికై ఉపవాసాలు అనేవి మనం చేస్తూ ఉంటామండి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఏకాదశి అంటే పదకొండు అని కూడా చెప్తారండి. పదకొండు అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ మన అధీనంలో ఉంచుకుని ఈరోజు భక్తి భావనలతో ఉండడం అండి. మన ఈ పదకొండు ఇంద్రియాలు మన అదుపులో ఉంచుకోగలిగితే మనం అన్నిటినీ సాధించినట్టు అని అర్థం అండి. ఏకాదశి రోజున మనకి సైంటిఫిక్గా చాలానే అర్థాలు ఉన్నాయండి.
మన శాస్త్రాల వెనకాల ఎంతో సైంటిఫిక్ రీజన్స్ అనేవి ఉన్నాయండి. పూర్వం నుంచి మన పెద్దలు ఎన్నో విషయాలు మనకి శాస్త్రీయపరంగా వివరించడం జరిగినది. మనం ఇప్పుడున్న జనరేషన్ అండ్ సిచ్యువేషన్స్ బట్టి అవే మనం సైంటిఫిక్ రీజన్స్గా మనం వివరిస్తూ ఉన్నామండి. శాస్త్రం నచ్చని వాళ్ళకి సైంటిఫిక్ ఖచ్చితంగా నచ్చుతుంది. శాస్త్రం అంటే ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్స్తో కూడి ఉన్నదండి. అది మనం ఖచ్చితంగా తెలుసుకుని గమనిస్తూ ఉండాలండి. ఎన్నో విషయాలు మనం చూస్తూ ఉన్నాము. మన జీవితంలో ఎన్నో మనకి ఎదురు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మనం అర్థం చేసుకుని మన శాస్త్రాలని, మన పండగల్ని గౌరవిద్దామండి. అందరినీ గౌరవిద్దాము. మన మతాన్ని ఎక్కువగా పూజించాలి. ఇతర మతాలని ఖచ్చితంగా గౌరవించాలండి. చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా మనం ఇవే నేర్పిస్తూ ఉండాలండి. అందరూ సమానమండి. ప్రజలంతా ఒకటేనండి. ఈరోజు ఉదయము, సాయంత్రం కూడా మనం దీపారాధనలు చేస్తూ ఉండాలండి. ఉదయం చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ సాయం సంధ్య వేళ ఆరు గంటల తర్వాత మనం ఖచ్చితంగా ఇంట్లో సంధ్యాదీపం అనేది పెట్టుకోవాలండి. మనం స్వామివారితో పాటు అమ్మవారిని కూడా ఖచ్చితంగా పూజించాలండి. అమ్మతో కూడిన స్వామిని పూజిస్తూ ఉంటే సకల ఐశ్వర్యం, ఆరోగ్యం మన సొంతమవుతుందండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.